అందరికీ నమస్కారాలు. నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
లోగో అడ్డి సార్ బాబు లోగో రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కి డూమ్ వస్తుందా?
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిశాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. 57 ఒక అతనైతే 57% బర్న్ ఉంది. ఆయనతో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఇక్కడ నుంచి ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ తీసి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే ఒక 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. నేను అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్ గా ఇంజనీర్ జరిగిన వాళ్ళకి 50 లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజనీర్స్ 25 లక్షలు ఇస్తున్నాం.
ఏ మాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. రోజులో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడూ ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏదేమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా రిప్రజెంట్ చేసేది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటాం, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా, అది సెపరేట్గా డీల్ చేస్తాం. Thank you.
వాళ్ళందరిలో కూడా ఒక మానసిక స్థైర్యం నింపేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. అందరూ కూడా ఒకటే ముక్తకంఠంతో కోరారు, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్కి రూట్ కాజ్ ఏంటి, ఎందుకు ఇది జరిగింది, ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ వైజాగ్లో ఎక్కువ జరుగుతున్నాయి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఒక శాశ్వతమైన నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కోరారు. ముఖ్యమంత్రి గారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు, తప్పకుండా ఇండస్ట్రీస్ అనేది మనకు కావాలి, but at the same time industries safety కూడా అట్మోస్ట్ ప్రయారిటీ కావాలి. ఆ సేఫ్టీలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా 100% ప్రికాషన్స్ తీసుకుంటామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏదైనా సేఫ్టీ ఆడిట్ కూడా ఒకటి చేస్తే బాగుంటుంది అనేది ఎక్కువ మంది సజెస్ట్ చేశారు. దాని మీద కూడా పరిశీలించి ఆ సేఫ్టీ ఆడిట్ కూడా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ చనిపోయిన కుటుంబాల్లో ఒక్కొక్క మొత్తం 17 మంది చనిపోయారు. ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల లెక్కన, సీరియస్లీ ఇంజ్యూర్డ్ బర్న్స్ అయిన వాళ్ళకి 50 లక్షల లెక్కన, కొంచెం మైనర్ ఇంజూరీస్లకి 25 lakhs లెక్కన వాళ్ళందరికీ కూడా ఆ కాంపెన్సేషన్ కూడా ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేశారు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇన్సిడెంట్ దగ్గరికి వెళ్ళి దాని మీద డీటెయిల్డ్గా కూడా ఎంక్వైరీ చేయాలనుకుంటున్నారు. ఎట్లా జరిగింది, ఇక్కడ అక్కడ చెప్తున్న పబ్లిక్ ఒపీనియన్ ప్రకారం ఏదైతే ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీ పైన సెకండ్ ఫ్లోరు థర్డ్ ఫ్లోర్లో ఆఫీస్ పెట్టారు.
మా ఫోన్ కిందకి.
అది చాలా బ్లండర్ అది. ఎందుకంటే ఇటువంటి వర్కింగ్ ఇండస్ట్రీస్ ఉన్నప్పుడు వాటిలో ఆఫీసులు అవి అక్కడ ఉండకూడదు. కానీ వాళ్ళ R&D office కానీ లేకపోతే ఇతర వర్కింగ్ ఆఫీస్ ఇవన్నీ కూడా సెకండ్ థర్డ్ ఫ్లోర్లో పెట్టారు. అది కానీ లేకపోతే ఇటువంటి క్యాజువాలిటీస్ ఉండేవి కాదు. గతంలో కూడా మనకు 2-3 ఇన్సిడెంట్లు అయ్యాయి. అయినప్పుడు ఇంత పెద్ద ఎత్తున మనుషులు చనిపోలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఆఫీస్ ఉండటం వల్ల ఎక్కువ మంది అక్కడ ఉండటంతో ఈ రియాక్టర్ బ్లాస్ట్ తోటి ఇది అయింది. కాబట్టి దీనికి అది మేనేజ్మెంట్ ఫాల్ట్ కూడా ఉందనేది ప్రైమరీ దీంట్లో తెలుస్తూ ఉంది. బట్ ఏదేమైనా ఇన్డెప్త్ ఎంక్వైరీ చేసిన తర్వాత దీనికి ఏంటి కారణం అనేది తెలుసుకొని దాని మీద కూడా చర్యలు తీసుకుంటారు.